స్కూల్ ఇది. ఇది ఎంట్రన్స్ గేటు. ఇప్పుడు ప్రిన్సిపల్ మేడంని కలవడానికి వెళ్తున్నారు. కానీ స్కూల్ అయితే సూపర్ ఉందబ్బా. చూడండి ఎంత బాగుందో, పార్క్ టైపు, ఫుల్ లొకేషన్, చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్. అక్కడ ఉంది స్కూల్, మనం వెళ్ళేది అక్కడ ఉంది ఎంట్రన్స్. కూర్చున్నారా? చూడండి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. వద్దు వద్దు ముట్టద్దు నన్ను, మళ్ళీ వాచ్మెన్ చూస్తే తిడతాడు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ప్రిన్సిపల్ మేడం దగ్గర మనకి యశస్వినితోని మీటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయమని చెప్పారు. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే పాస్ అయితే సీట్ దొరుకుతుంది మనకి యశస్వినికి. అడ్మిషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నారు. అడ్మిషన్ ప్రాసెస్ అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రిటర్న్ టెస్ట్ పెడతారంట ఇప్పుడు. యశస్విని గారు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు. మన బృంద పాప వచ్చేసి అక్కడ ప్లే ఆట వస్తువులు ఉన్నాయి ఆడడానికి, హుషారుగా వెళ్తుంది. గార్డెన్ అయితే చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇది చిల్డ్రన్స్ ఆడుకోవడానికి చిన్న పార్క్ ఇది. బృందా భలే ఊగుతున్నావు ఉయ్యాల. చెట్టు అరటి చెట్లు ఎక్కువ ఉంది, డిజైన్ ఏంటిదో కానీ సూపర్ ఉన్నది. దాని పేరేంటి? డక్కా.
ఎక్కడికి వెళ్తావు? జారుడు బండ ఏడున్నది? దా మరి వెళ్దాం. మెట్లు ఇటు ఉన్నాయా?
ఇప్పుడు ఎలిఫెంట్, ఎలిఫెంట్.
స్విమ్మింగ్ పూల్ ఉంది స్కూల్లో. లొకేషన్ అయితే చాలా బాగుంది. సైలెంట్గా పిల్లలు చదువుకోవడానికి చాలా అందమైన ప్లేస్ ఉంది. స్కూలు లోపల మొత్తం ఇది క్లాస్ రూమ్స్ ఇవన్నీ. వస్తున్నా.